నిజంగా సర్వలోకమును సంపాదించుకొని ప్రాణం పోగొట్టుకుంటే వాడికి ఏమీ లాభం లేదు. ప్రభువును సంపాదించుకొని ప్రాణం పోగొట్టుకుంటే లాభం. ప్రభువును సంపాదించుకోవాలి. నిజంగా సంపాదించుకున్నాం బాప్తిస్మము ద్వారా. ఒకవేళ ఇంకా బాప్తిస్మం తీసుకోకపోతే ఆయనను సంపాదించుకో, ఆయన మీద ప్రేమను పెంచుకో, ఆయన నీ కొరకు చేసినవన్నీ జ్ఞాపకానికి తెచ్చుకో. ఇదిగో లోకంలో ఉన్న దానికంతటికంటే ఆయన ప్రేమే చాలా ఉన్నతంగా కనిపిస్తుంది. అందుకే ఇదిగో మనవారి కంటే, మనకంటే, లోకము కంటే, ఆస్తుల కంటే, సంపాదన కంటే లోకంలో గొప్పది ఏదున్నా దానంతటికంటే అవన్నొద్దు ప్రభువా, నాకు నువ్వు కావాలి. నువ్వు కావాలని చూడు, అసలు నిన్నెక్కడ పెడతాడో నువ్వే ఊహించవు ప్రియమైన వారలారా. లోకంలో ఉంటున్న మనుషుల అపార్థమైన ప్రేమలకు కరిగిపోకండి ప్రియమైన వారలారా. యేసు క్రీస్తు రక్తధారల కంటే మనుషులు మన పట్ల చూపించే ప్రేమ గొప్పదేమీ కాదు. మనుషుల ప్రేమలో స్వార్థం ఉంటుంది, స్వలాభం ఉంటుంది ప్రేమన వారలారా. వారు లాభపడాలని ఆలోచిస్తారు. దేవుని ప్రేమలో ఆ స్వార్థం అనేది ఉండదు.